పార్లమెంటు అంటేనే ఒక చైతన్యవంతమైనటువంటి రైతాంగంతో కూడుకున్నటువంటి ప్రాంతం.
అన్వేష్ అన్వేష్ ఒక్క
అట్లాంటి ప్రాంతంలో నిరంతరం రైతుల పక్షాన కొట్లాడుతూ, రైతుల వాణిని వినిపిస్తూ, స్వయంగా రైతు అయినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నకు ఎంపీ టికెట్ ఇవ్వడం నిజంగా ఈ ప్రాంత రైతుల అదృష్టంగా భావించాల్సి వస్తుంది. ఈ ఎన్నిక ఒక అబద్ధపు కోరుకు, ఒక నిజాయితీ పరుడుకు జరుగుతున్నటువంటి ఎన్నిక, ఒక రైతు వ్యతిరేకికి, ఒక రైతు పక్షపాతికి జరుగుతున్నటువంటి ఎన్నిక. గతంలో ఎన్ని అబద్ధాలు చెప్పి రైతుల్ని మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ఏ రకంగా కూడా రైతుల పక్షాన చేసినటువంటి పరిస్థితి లేదు. కేవలం మాటలకే పరిమితమై రైతుల్ని అయోమయానికి గురి చేసి కేవలం అబద్ధాలు చెప్తూనే 5 సంవత్సరాలను గడిపినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ క్యాండిడేట్ను ఓడించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనమంతా కూడా ఈ 10 ఏళ్లలో బీజేపీ ఏ రకంగా రైతుల్ని మోసం చేసింది, ఏ రకంగా విద్యార్థుల్ని మోసం చేసింది, ఏ రకంగా సామాన్య ప్రజలను మోసం చేసిందో గడప గడపకు తీసుకుపోయి మనం ప్రచారం చేసి ఓటు బ్యాంక్ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పెద్దలు ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారిని.